హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని రాజకీయ పార్టీలు ఘనంగా నిర్వహిస్తున్నాయి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన వేడుకల్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాతీయ జెండాను ఎగురవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ నిజాం నుంచి తెలంగాణకు విమోచనం లభించిన రోజు ఇదని పేర్కొన్నారు. విమోచన దినోత్సవాన్ని జాతీయ సమైక్యతా దినోత్సవంగా భారత రాష్ట్ర సమితి నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా B R S working president K T R Telangana భవన్లో జాతీయ జెండా ఎగురవేశారు. తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం మగ్ధూం భవన్లో తెలంగాణ విలీన దినోత్సవం నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.